మత్స్సు వార్త పద్నాలుగో అధ్యాయం చదువుకున్నాం ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన హేరోదు యేసు సమాచారం విని ఇతడు బాప్తిసం ఇచ్చు యోహాను అతడు మృతులలో నుండి లేచియున్నాడు అందువలననే అద్భుతములు అతనియందు క్రియారూపముల రూపకములగుచున్నవని తన సేవకులతో చెప్పెను ఏలయనగా నీవు నీ సహోదరుడైన ఫిలిప్ భార్యయగు హేరోదియాను ఉంచుకునుట న్యాయం కాదని యోహాను చెప్పగా హేరోదు ఆమె నిమిత్తము యోహానును పట్టుకొని బంధించి చెరసాలలో వేయించి ఉండెను అతడు ఇతని చంపగోరెను గాని జనసమూహము అతన్ని ప్రవక్తయని ఎంచినందున వారికి భయపడెను అయితే హేరోదు జన్మదినోత్సవము వచ్చినప్పుడు హేరోదియ కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోద్ను సంతోషపరిచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చదనని అతడు ప్రమాణపూర్వకముగా వాగ్దానము అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపింపబడినదై బాప్తీసమిచ్చు యోహానుతలను ఇక్కడ పల్లెములో పెట్టి నాకప్పగించుమని అడిగెను రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనములకు కూర్చున్న వారి నిమిత్తమును ఈయన ఆజ్ఞాపించి బంట్రోత్లను పంపి చెరసాలలో యోహాను తల కొట్టించెను వాడతని తల పల్లెములో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చెను ఆమె తన తల్లి ఎద్దకు దాన్ని తీసుకొని వచ్చెను అంతటా యోహాను శిష్యులు వచ్చి శవమును ఎత్తుకునిపోయి పాతిపెట్టి ఏసునద్దకు వచ్చి తెలియజేసిరి యేసు సంగతి విని దోన ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను జన సమూహములు ఆ సంగతి విని పట్నముల నుండి కాలినడకను ఆయన వెంట వెళ్ళిరి ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి యొద్ద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను సాయంకాలమైనప్పుడు అయినప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పటికే ప్రొద్దుపోయేను ఈ జనులు గ్రామములలోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కొనుటకై వారిని పంపివేయమని చెప్పిరి యేసు వారు వెళ్ళనక్కరలేదు మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా వారు ఇక్కడ మన ఎద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి అందుకైనా వాటిని నా ఎద్దుకు తేండని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కనులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి ఇచ్చెను శిష్యులు జనులకు వడ్డిచ్చిరి వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లలను కాక తిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయనంతలో తన శిష్యులు దోనె ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్లవలనని ఆయన వారిని బలవంతం చేసెను ఆయన జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను అప్పటికా దోనె దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను రాత్రి నాలుగవ జామున సముద్రం మీద నడుచుచూ వారి ఎద్దకు వచ్చెను ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి వెంటనే ఏసు ధైర్యం తెచ్చుకునుడి నేనే భయపడకుడని వారితో చెప్పగా పేతృ ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ ఎద్దుకు వచ్చుటకు నాకు సెలవెమ్మని ఆయనతో అనెను ఆయన రమ్మనగానే పేత్రు దిగి ఏసునద్దుకు వెళ్ళుటకు మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువ నన్ను రక్షించుమని కేకలు వేసెను వెంటనే ఏసు చేయి చాపి అతన్ని పట్టుకొని అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను వారు దోణి ఎక్కినప్పుడు గాలి అనిగను అంతటా దోణిలో నున్నవారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మృక్కిరి వారద్దరికి వెళ్ళి గన్నేశ్వరేతు దేశమునకు వచ్చిరి అక్కడి జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్ల నున్న ఆ ప్రదేశం అంతటి వర్తమానము పంపి రోగులందరినీ ఆయన ఎద్దకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టు నిమ్మని ఆయనను వేడుకొనిరి ముట్టిన వారందరిను స్వస్థత నొందిరి దేవుడు తన వాక్యంను గాక ఆమెన్